హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. క్షీరాబ్ది ద్వాదశి పండగ కదండి. తులసి కళ్యాణం కోసం నేను పిండి దీపాలు ప్రమిదలు చేస్తున్నాను అనమాట. బియ్య పిండి, కొంచెం గోధుమ రవ్వ, అంటే మనం ఉప్మా చేస్తాం కదా ఆ ఉప్మా రవ్వ, కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకొని చేయాలండి. ఉత్తి బియ్య పిండితో చేసినా కూడా చేయకూడదు, అలా కొంచెం తీపి ఏదైనా కలిపేయాలన్నమాట. అందుకని బెల్లపొడి కలిపినా పర్లేదు, పంచదార కలిపినా పర్లేదు. ఇందులోనే పసుపు కూడా వేసుకోవచ్చు, పసుపు దీపాల్లో ఉంటాయి. నేను ఇంకా పసుపు అది ఏమి వేయలేదండి. ఇలా పిండి ప్రమిదలు చేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఒక 27 చేస్తానండి. 27 చేసి ఇందులో దీనికి బొట్లు అవి పెట్టి ఒక ఒత్తైనా వేసుకోవచ్చు, లేదా రెండు ఒత్తులైనా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. నెయ్యి అయినా సరే, నువ్వుల నూనె అయినా సరే, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనె వేసానండి. ఒక్కొక్క రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తు అనమాట. ఇంకా అలాగే సాయంత్రం త్రినాథస్వామి వ్రతం కూడా చేసుకుందాం. ఎప్పుడు పౌర్ణమికి వచ్చే ముందు వారమే చేస్తానండి. అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఆదివారం కలిసి వచ్చింది పూజ అన్ని విధాల. మనకి వర్కింగ్ అవర్స్లో ఆ టైంలో అయితే మనకు అవ్వదు కదండి, డ్యూటీలు అవి ఉంటాయి కదా. అలా కాకుండా సండే రావడం వల్ల కొంచెం ప్రశాంతంగా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇది తులసమ్మ పూజకండి. శంకు చక్రం, నామము, పద్మము, స్వస్తికు అన్నీ వేసాను అనమాట బియ్యపిండితో. ఆ చుట్టూ దీపాలు వెలిగిద్దామని ఈసారి ఇలా చేసుకుందాం అనేసి అనుకుని పెట్టానండి. ప్లాంక్ పెట్టి ఆ ప్లాంక్ పైన వేసానమాట. అమ్మవారిని అయితే ఇలా అలంకరించానండి. గణపతిని పెట్టుకున్నాను కిందన, తులసమ్మవారిని అదే చెట్టు దగ్గరలో విష్ణుమూర్తిని, అలాగే ఉసిరి కొమ్మ కూడా తెచ్చుకున్నానండి. ఆ రెండింటిని పెట్టి చక్కగా కింద ముగ్గులు అవి వేసి అలంకరణ చేసుకున్నాను. సాయంత్రం దీపాలన్నీ పేర్చిన తర్వాత అప్పుడు పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారండి. పక్కన పెద్ద విగ్రహం లాంటిది ఉంటే పక్కన కూడా పెట్టుకొని చేసుకోవచ్చు, లేదు మనకి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చండి. నేనైతే అమ్మవారి మొదట్లో కొంచెం ఖాళీ ఉందన్నమాట. మా ఇంట్లో చిన్న కృష్ణయ్య ప్రతిమ అనేది ఉంది. ఆ బొమ్మను పెట్టి నేను ఇద్దరికి మాల అనేది వేసి చేసుకున్నానండి. అది అయిన తర్వాత ఇంకా త్రినాథస్వామి వ్రతానికి కూడా మళ్ళీ ఈవినింగ్ 5 మేళాలు చేయాలండి. టైం అవుతుంది కదా అని ముందే అన్నీ సర్దుకుంటున్నానండి. చక్కగా చెంబుల్లో నీళ్ళు పోసాను. ఆ నీటిలో పసుపు, కుంకుమ, గంధం, కాయిన్ వెయ్యాలి, అక్షతలు వెయ్యాలి, పూలు వెయ్యాలి. ఆ తర్వాత ప్రసాదాలు, ఆకు చెక్క, అలానే అటుకులు, పలుకు, పప్పు, బెల్లం కలపాలి, చెక్క, తమలపాకులు మెయిన్ అండి ఈ ప్రసాదానికి. ఇంకా క్షీరాబ్ది ద్వాదశి తులసమ్మ కళ్యాణం అయిన తర్వాత నేను, మా వారు, మా పెద్ద బాబు హాస్టల్లో ఉండిపోయాడండి, రావడానికి అవ్వలేదు ఈసారి. చిన్నబాబు కలిసి చక్కగా చేసుకొని చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచామండి. తాంబూలాలు ఇచ్చి తర్వాత ఇంకా త్రినాథస్వామి అనేది పూజ అనేది చేసుకున్నాం అనమాట. చూడండి, చుట్టూ ఇలా 27 దీపాలు పెట్టేసరికి అమ్మవారు ఎంత బాగున్నారో, ఆ దీపం వెలుగుల్లో చక్కగా మెరిసిపోతున్నాడు కృష్ణయ్య.
చాలా బాగా అనిపించిందండి. మనం ఏం చేసినా మన మనసు తృప్తిగా అనిపించేలాగా మన మనసు కోసం, మన యొక్క సాటిస్ఫాక్షన్ కోసం చేసుకుంటామండి. అది భక్తి శ్రద్ధతో చేసుకుంటే చాలు, మనం ఏం చేసినా సరే. ఆ తర్వాత త్రినాథ స్వామి కోసం ఇలా అలంకరించుకున్నానండి పువ్వులతో. బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఫస్ట్ ఆహ్వానం చేసి, తండ్రి ఇన్ని మేళాలు చేసుకుంటున్నాను, నా మేళాన్ని స్వీకరించండి అని ఫస్ట్ విష్ణుమూర్తి దగ్గర కొబ్బరికాయ కొట్టాలి. తర్వాత మేళాలో శివయ్య దగ్గర కొబ్బరికాయ కొట్టాలి. తర్వాత బ్రహ్మదేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాలన్నమాట. అలా 3 మేళాలు సమర్పించుకున్న తర్వాత ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు ఉంటారు. ఆ తర్వాత ఎలా చేసినా పర్లేదండి. ఫస్ట్ మాత్రం ఫస్ట్ మేళాకి విష్ణువు, సెకండ్ మేళాకి శివుడు, థర్డ్ మేళాకి బ్రహ్మ అనమాట. అలా ఇలా అయిందండి నా పూజ అయితే. చక్కగా చాలా బాగా జరిగింది. చాలా తృప్తి అనిపించిందండి మనసుకి. ఇంకా మరుసటి రోజు సోమవారం ఉదయం లేచాక మళ్ళీ యథావిధిగా రెండో సోమవారం కదండి, శివయ్య పూజ అయితే ఇలా జరిగింది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి ప్లీజ్. Thank you.